హాయ్ అండి, మసాలా వంకాయ చేసుకునే విధానం చూపిస్తాను. వీడియో కంటిన్యూ అవుతుంది చూడండి. ఇది అన్నంలోకి కానీ, రొట్టెలకు కానీ, చపాతీలకు కానీ, సంగట్లకు కానీ సూపర్గా ఉంటుందండి. నేను వంక వంకాయ తీసుకుని అట్లా నాలుగు నాలుగుగా కట్ చేసుకున్నానండి. అట్లా నాలుగుగా కట్ చేసుకున్న తర్వాత కొంచెం ఆయిల్ వేసుకున్నానండి. అట్లా ఆయిల్లో ఫస్ట్ వేయించుకోవాలండి. ప్లేట్ వేసుకోవాలి కొంతసేపు. ప్లేట్ అనేది వేస్తే కనుక కొంచెం బాగా మగ్గినట్టు అవుతుంది. అట్లా మంచిగా కిందికి మీదికి రెండు మొత్తం వంకాయ అంతా కొంచెం మగ్గేటట్టు వేయించుకోవాలండి ఫస్ట్. అట్లా మనం ఆయిల్లో వేయించి మసాలా పెట్టుకొని మసాలా వంకాయ చేసుకుంటే కనుక సూపర్గా ఉంటుందండి. ఇట్లా ఈ విధంగా చేసుకుంటే కనుక వంకాయ కూడా బాగా మెత్తగా ఉడికిపోతుంది. నేను ఫస్ట్ అందుకోసం ఆయిల్లో వేస్తున్నానండి. మీరు కూడా ఇట్లా చేసుకొని తిని ఎలా ఉంటుందో కామెంట్ పెట్టండి. చాలా సింపుల్గా చాలా ఈజీగా చేసుకోవచ్చు అండి వంకాయ, మసాలా వంకాయ అనేది. మళ్ళీ ప్లేట్ తీసేసి మళ్ళీ కొంచెం కొంచెం మగ మసాలా వంకాయ మగ్గన కల్లా తిప్పుకోవాలండి. ఒక సైడు మగ్గినాక ఇంకో సైడ్కి తిప్పుకోవాలి. ఆయిల్లోనే సగం సగం పైన వంకాయ అనేది బాగా ఉడికిపోతుందండి. ఈ విధంగా చేసుకుంటేనా ఇలా చేసుకొని ఇలా చేసుకొని తింటే కనుక మళ్ళీ మళ్ళీ చేసుకోవాలనిపిస్తుంది. సిమ్లోకెల్లా పెట్టి మగ్గించుకోవాలండి ఫస్ట్. హైలో పెడితే కానీ మాడిపోతాయి. అట్లా మొత్తం అంతా నేను ఆయిల్లో మగ్గించుకున్నానండి వంకాయ ఫస్ట్. మళ్ళీ దానికి మసాలాకు కావాల్సినటి ఇది ఇంగ్రీడియంట్స్ చెప్తాను చూడండి. ఒక స్పూను కారం తీసుకున్నాను, ఒక స్పూను సాల్ట్ తీసుకున్నాను, కొంచెం ఒక స్పూన్ ధనియాల పౌడర్ తీసుకున్నాను, అల్లము వెల్లుల్లిపాయ తీసుకున్నాను, ఉల్లిపాయ ముక్క తీసుకున్నాను, ఒక కప్పు నేను పల్లీలు తీసుకున్నానండి, వేయించి పెట్టిన పల్లీలు. కొంచెం కొబ్బరి కూడా తీసుకున్నానండి, చెక్క లవంగా ఒక ఒక యాలక కూడా తీసుకున్నానండి, కొంచెం చింతపండు కూడా నానబెట్టుకున్నాను. మొత్తం అట్లా కొంతసేపు మనం అట్లా ఫస్ట్ వంకాయను కట్ చేసి అట్లా వేయించుకున్న తర్వాత మనం మసాలా కొట్టుకునే తలకి వంకాయ అనేది చల్లారిపోతుందండి. ఫస్ట్ నేను చెక్క లవంగా ఒక ఇలా చేసుకున్నాను. మళ్ళీ కొబ్బరి కొబ్బరి ముక్కలు వేసుకొని అట్లా మెత్తగా ఒక రౌండ్ గ్రైండ్ చేసుకోవాలండి. ఫస్ట్ నేను ఒక కప్పు పల్లీలు కూడా వేసుకుంటున్నాను అండి. దాంట్లోనే కొంచెం అల్లం వెల్లుల్లి ఉల్లిపాయ ముక్క కూడా వేసుకుంటున్నాను అండి. దాంట్లోనే కొంచెం పసుపు కూడా వేసుకుంటున్నాను, ఒక స్పూన్ పసుపు, ఒక స్పూన్ ధనియాల పౌడర్ అండి.
ఓ స్పూను కారం అండి. సాల్ట్ కూడా దాంట్లోనే వేసుకున్నానండి. మసాలాలోనే సాల్ట్ వేసేసుకుంటేనే మొత్తం అంతా కలిసిపోతుంది మసాలాలోనే. నానబెట్టుకో పెట్టుకున్న చింతపండు అండి. ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు నానబెట్టుకోవాలండి. కొంత దాంట్లోనే నానబెట్టుకున్న చింతపండు నీళ్ళు కూడా వేసుకుంటున్నాను. అట్లా ఒక రౌండ్ తిప్పితే కనుక మెత్తం మెదిగిపోతుందండి. మసాలా అనేది రెడీ అయింది. ఇప్పుడు మనం ఆయిల్లో వేసి పెట్టుకున్న వంకాయ అట్లా చల్లారిపోయిందండి. అట్లా మొత్తం నాలుగు అట్లా వంకాయ మధ్యలో మసాలా పెట్టుకోవాలండి. ఆ విధంగా పెట్టుకుంటేనా మసాలా వంకాయ టేస్ట్ సూపర్గా ఉంటుందండి. చిన్న పిల్లలు కానీ పెద్దలు కానీ బాగా ఇష్టపడి తింటారండి. నేను కోపు కావాల్సినట్టు అండి ఒక ఉల్లిపాయ కట్ చేసుకున్నాను, ఆవాలు, జీలకర్ర, కరివేపాకు అండి. నేను ఆయిల్ పెట్టుకున్నానండి కోపుకు. నేను కొంచెం ఆయిల్ ఎగస్ట్రానే వేసాను. ఫస్ట్ ఆవాలు వేసుకున్నానండి ఓ స్పూను, ఓ స్పూను జీలకర్ర వేసుకున్నాను, ఉల్లిపాయ ముక్కలు వేసుకున్నానండి. సిమ్లో కల్లా పెట్టి బాగా అట్లా మంచిగా ఎగనేయాలండి. ఇట్లా ఫస్ట్ వంకాయను అనేది వేయించి వేయించి అట్లా నూనెలో వేయించి పెట్టుకుంటేనే తొందరగా కర్రీ కూడా తొందరగా రెడీ అవుతుందండి. మామూలుగా చేసుకోవాలంటేనా కొంచెం లేట్ అవుతుంది. రెండు రెమ్మల కరివేపాకు కూడా వేసి అట్లా మొత్తం అంతా కోపు అంతా వేయించుకున్నానండి. ఫస్ట్ కోపు బాగా వేగిన తర్వాత నేను మసాలా పెట్టుకునే వంకాయ వేసుకుంటున్నాను అండి. బగారా రైస్లో కూడా ఇట్లా వంకాయ కర్రీ మసాలా వంకాయ చేసుకుంటే కనుక సూపర్గా ఉంటుందండి. అట్లా కొంతసేపు బాగా అట్లా మొత్తం అంతా కలిసేటట్టు కలబెట్టుకోవాలండి. మనకు మిషన్ మిగిలిన మసాలా కూడా దాంట్లో కొన్ని వాటర్ వేసుకొని ఒక హాఫ్ గ్లాస్ వాటర్ వేసుకొని దాంట్లోనే వేసేసుకో వేసేసుకోవాలండి. మసాలా కొంచెం మిగిలి ఒక హాఫ్ గ్లాస్ వాటర్ వేసుకొని వేసుకున్నానండి. మంచిగా అట్లా కలిదిప్పుకోవాలండి. సిమ్లో కల్లే పెట్టి అది గ్రేవీ కూడా కావాలంటే కనుక అట్లా మంచిగా ఇంకా కొన్ని వాటర్ వేసుకొని అయినా కానీ ఇట్లా గ్రేవీ అనేది కూడా సూపర్గా ఉంటుందండి. సిమ్లోనే పెట్టుకొని అట్లా ఉడికించుకోవాలండి కొంతసేపు. ఇప్పుడు మనకు సాల్ట్ కూడా సరిపోయిందో లేదని చూసుకోవచ్చు అండి. ఇప్పుడు మనం ఉడికేటప్పుడు నేను కొంతసేపు ప్లేట్ తీసి మళ్ళీ ఉడుకు ఉడుకుతుంది చూడండి.
మనం అట్లా పొంగు బట్టి ఉడికేటప్పుడు ప్లేట్ పక్కకు తీసేసుకోవాలండి, లేకంటే కనుక మొత్తం పొంగిపోతుంది. సిమ్ లేక అట్లా మొత్తం అంతా బాగా దగ్గరకు అయింది చూడండి. మసాలా వంకాయ రెడీ అండి. లాస్ట్లో కొత్తిమీర కట్ చేసేసుకున్నానండి. నా వీడియో నచ్చినట్టయితే లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ సింబల్ నొక్కండి, పది మందికి సెండ్ చేయండి. అన్నంలోకి కానీ చపాతీలోకి కానీ రొట్టెలోకి కానీ సంగట్లోకి కానీ సూపర్గా ఉంటుందండి మసాలా వంకాయ కర్రీ అనేది. మసాలా వంకాయ కర్రీ రెడీ అండి. బాయ్ అండి.